Hello viewers, Bigg Boss season nine special episode Dasara episode just ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. కోర్స్ ఎవరు ఎలిమినేట్ అయ్యారు అనేది తెలిసిందే. nagarjuna దసరా స్పెషల్ అవుట్ఫిట్ అయితే అదిరిపోయింది. వైట్ డ్రెస్ లో ఎప్పుడు మన కింగ్, టాలీవుడ్ కింగ్ అని ఆయన ఊరకనే అనరు. ఆయన అవుట్ఫిట్ ఏ డ్రెస్ వేసుకున్నా ఆయనకి పర్ఫెక్ట్ గా సూట్ అవుతుంది. బట్ ఈ రోజు ఇంకా క్లాసీ లుక్ తో అదరగొట్టేశారు. వచ్చి రాగానే హౌస్ మేట్స్ ని పలకరించి వాళ్ళని రెండు టీములుగా, రెడ్ బ్లూ టీములుగా విడగొట్టి రెడ్ టీమ్ కి కెప్టెన్ గా ఇమ్మాన్యుయల్ ని, బ్లూ టీమ్ కి దివ్య నిఖితాని చేశారు. దసరా కదా, జమ్మి చెట్టు మీద కొన్ని అస్త్రాలు పెట్టి ఒక్కో టాస్క్ కి ఒక్కో అస్త్రం విన్ అయ్యి ఆ టీమ్ కి ఇచ్చిన బోర్డులో పెట్టాలనేసి ఆ టాస్క్ అన్నమాట. ఈ రోజు యాక్చువల్లీ సండే సండే కదా, Sunday cum Dasara special episode కాబట్టి తెలుసు కదా టీము సిద్ధు సిద్ధు జొన్నలగడ్డ, శ్రీనిధి శెట్టి, రాశి ఖన్నా వచ్చారు. వాళ్ళని కూడా హౌస్ లోకి పంపించి కొద్దిసేపు ఎంటర్టైన్ చేయించారు. మధ్యలో టాస్క్లు గెలిచినందుకు ఇమ్మాన్యుయల్ టీంలోని రీతుకి, డిమాన్ పవన్ కి వాయిస్ మెసేజ్ కూడా ఇప్పించారు. యాక్చువల్లీ రీతు వాళ్ళ అమ్మ, నువ్వు అక్కడికి నువ్వు ఈ ఈ స్టేజ్ కి చాలా కష్టపడి వచ్చావు, ఆ ఆట నీ కోసం ఆడు అనేసి కొన్ని హింట్స్ అయితే ఇచ్చింది. ఎందుకంటే ఆమె డిమాన్ పవన్ తో ఇటు కళ్యాణ్ తో కొంచెం క్లోజ్ గా ఉంటుంది కదా, ఇక్కడ దాకా వచ్చింది దేనికి, ఆట నీ కోసం ఆడు అంటూ, ఎవరి కోసం ఆడుకో అంటూ హింట్ ఇచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఏం డిమాన్ పవన్ తో జస్ట్ ఆ బ్రేక్ లోనే పవన్ తో మాట్లాడడం జరిగింది. ఈ మధ్యలో ఆ శ్రీజ ఇష్యూ, శ్రీజ డిమాన్ పవన్ ఇద్దరు రీతు చౌదరి ఇట్లా కావాలనే ఇట్లా చేస్తుందనేసి సంథింగ్ డిమాన్ పవన్ కూడా నాకు తెలుసు అన్నట్టుగా చెప్తే దానికి రీతు చౌదరి కొంచెం హట్ అయింది. అందుకనే ఆ టాస్క్ విన్ అయినప్పుడు డిమాన్ పవన్ ఆమెకి చాక్లెట్ ఇచ్చినా సరే అంతగా రెస్పాండ్ అవ్వలేదు. ఆ డిమాన్ పవన్ కూడా వాళ్ళ ఫాదర్ దగ్గర నుండి వాయిస్ మెసేజ్ వచ్చింది. చాలా ఎమోషనల్ అయ్యాడు కుర్రాడు. ఇప్పటి వరకు ఆల్మోస్ట్ జరిగిన ఈ మూడు వారాల్లో ఎప్పుడు డిమాన్ పవన్ ని అంత ఎమోషనల్ గా చూసింది లేదు. ఏదో మేబీ వాళ్ళ ఫాదర్ కి ఏదో సర్జరీ అయితే, టంగ్ సర్జరీ అయినా కూడా అతను ఆ వాయిస్ కూడా చాలా ఏదో చాలా కష్టంగా మాట్లాడినట్టు అనిపించింది. It was touching actually. ఎందుకంటే ఫాదర్ ఎమోషన్ ఎప్పటికైనా అన్నాడు కూడా, మన nagarjuna కూడా అన్నాడు, ఏంటి ఫాదర్ అట్లా మాట్లాడుతున్నారు అనేసి. సో డిమాన్ పవన్ ఆ మెసేజ్ చాలా ఇంపార్టెంట్ అనిపించింది, అందుకనే చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఇద్దరు ఫ్యామిలీ మెసేజ్ విన్నాక ఇద్దరు ఇటు రీతు చౌదరి కానీ అటు డిమాన్ పవన్ కానీ ఇద్దరు మంచి ఎమోషనల్ అయ్యారు. ఇక అలా ఇక ఒక్కొక్కరిని సేవ్ చేస్తూ రీతు చౌదరినే ఫస్ట్ సేవ్ చేశారు nagarjuna. ఇది వాళ్ళ మదర్ కాల్ అయిపోయిన వెంటనే బ్యాంగిల్స్ ఒకటి వచ్చేసి ఈమెకి గ్రీన్ బ్యాంగిల్స్ వస్తాయి, మిగతా వాళ్ళందరికీ రెడ్ బ్యాంగిల్స్. ఆ తర్వాత డిమాన్ పవన్, ఆ తర్వాత హరీష్, ఇలా రాము, ఇట్లా అందరూ లీస్ట్ త్రీలో రాము, కళ్యాణ్, priya shetty ఉన్నారు. రాము సేఫ్ అయ్యి కళ్యాణ్, priya shetty చివరిగా మిగిలారు. ఫైనల్ గా Priya Shetty out of the Bigg Boss house.
కళ్యాణ్ కూడా ఆల్మోస్ట్ చివరి దాకా వచ్చేసరికల్లా తనే తను కూడా వెళ్ళిపోతాడనే ఒక భయం అయితే అతని కళ్ళలో కనిపించింది. ఎందుకంటే అతను ఆర్మీ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చి ఏదో పర్ఫార్మెన్స్ చూస్తాడు. యాక్చువల్లీ ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కళ్యాణ్ మీద చాలా హోప్స్ ఉండే. అగ్ని పరీక్షలో కూడా చాలా కాన్ఫిడెంట్ గా కనిపించిండు. హౌస్ లోకి వచ్చాక పులిహార పంచాయతీలు తప్పించి అతను ఆట ఆడింది ఏమీ లేదు. కుదిరితే రీతు చౌదరి పక్కన, లేదంటే తనుజాని సంథింగ్ ఏదో మాటలు కలపడం, ముచ్చట్లు ఆడుకోవటం సరిపో ఇది అదే నడుస్తుంది. అతని ఆట పెద్దగా లేదు. మేబీ వచ్చిన టాస్కుల్లో కూడా ఏమన్నా పర్ఫార్మెన్స్ చేస్తున్నా అంటే అది లేదు. సో అందుకనే కళ్యాణ్ ఆల్మోస్ట్ తను కూడా ఫిక్స్ అయినట్టున్నాడు, ఇక మనమే వెళ్ళేది అనే ఫీలింగ్ వచ్చినట్టుంది. కానీ priya Shetty last two weeks నుండి కొంచెం అనవసరమైన ఇష్యూస్, ఆమె వెళ్ళిపోవటానికి మెయిన్ రీజన్ అంటే తనే. టాస్క్లు అవి అన్ని పక్కన పెడితే ఆటలో స్మార్ట్నెస్ అవన్నీ ఉన్నా కూడా అగ్ని పరీక్షలో కూడా ఆమెనే, అందుకనే ఆమెని బిగ్ బాస్ హౌస్ లో కూడా పంపించేలా చేసింది. కానీ ఎక్కడ ఏది ఎక్కడ ఎలా దాన్ని సర్దుబాటు చేయాలి ఏంటి ప్రతి దాన్ని ఇష్యూ. ఈమెకు తోడు శ్రీజ తోడయి ఇప్పుడు ఆమె హౌస్ లో ఉంది, శ్రీజ శ్రీజ ఇంట్లో ఉంది, ఈమె బయటకు రావాల్సి వచ్చింది. ఈమె ఈమె బయటకు రావడానికి మే ఒక half the half of the person ఆమె కూడా కావచ్చు. మేబీ శ్రీజ ఎలిమినేషన్ లోకి వస్తే సిచ్యువేషన్ ఎట్లుంటుంది అనేది చెప్పలేం. కానీ ఈ ఆదివారం ఎపిసోడ్ దసరా ఎపిసోడ్ అని చేసి, దసరా అంటే సండే ఎపిసోడ్ని ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో కంప్లీట్ చేసేవాళ్ళు. ఎప్పుడు one and one hour and thirty మినిట్స్లో అది కంప్లీట్ చేసేది. దసరా ఎపిసోడ్ అని చెప్పి మధ్యలో కొన్ని డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు, కొన్ని సాంగ్స్, సాంగ్ పర్ఫార్మెన్స్ సింగర్స్ వచ్చేసి సాంగ్స్ పాడటం అది ఇది జరిగింది. యాక్చువల్ విషయం ఏంటంటే ఆడియన్స్కి చాలా బోరు అనిపించింది. ఎందుకంటే దసరా ఎపిసోడ్ స్పెషల్గా ఇంకేమన్నా చేస్తారు అంటే ఏం లేదు. సిద్ధు జొన్నలగడ్డ తెలుసు కదా టీంని పంపించేసి స్టేజ్ మీద మాట్లాడేసి బిగ్ బాస్ హౌస్ లో పంపించారు. నెక్స్ట్ మళ్ళీ కే ర్యాంప్ అని కిరణ్ అబ్బవరం, యుక్తి తరేజా అందులో హీరోయిన్ ఆ అమ్మాయిని కూడా స్టేజ్ మీద పర్ఫార్మెన్స్. అఫ్ కోర్స్ వీళ్ళు హౌస్ లోకి వెళ్ళలేదు, అంటే వాళ్ళని పిలిచి స్టేజ్ మీద వీళ్ళని ఆల్రెడీ టాస్క్ నడుస్తుంది కదా అస్త్రాల టాస్క్, అది అది నడిపించారు. ఆ తర్వాత సిద్ధు జొన్నలగడ్డ టీంని హౌస్ లోకి పంపించేసి బతుకమ్మ సెలబ్రేషన్స్ నడిపించారు. కే ర్యాంప్ టీంని మాత్రం ఒక టీజర్ చూపించేసి మళ్ళీ వెంటనే పంపించేశారు. మామూలుగా సండే ఎపిసోడ్ లానే తీస్తే బాగుండేదే అనిపించింది యాక్చువల్ ఆడియన్స్ కి. ఎందుకంటే దసరా ఎపిసోడ్ అని చెప్పి ఈ చాలా అందుకనే తమ్ములో చెప్పినట్టుగా సాగ తీసినట్టుగా అనిపించింది. ఆల్మోస్ట్ సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయింది, nine forty nine forty five వరకు, అంటే ఫిఫ్టీన్ మినిట్స్ ఏముంది, త్రీ అవర్స్. ఇందులో మ్యాటర్ ఏమైనా ఉందా అంటే జస్ట్ ఒక నలుగురిని సేవ్ చేయటము, చిన్న టాస్క్లు పెట్టడం. ఇదే సండే ఎపిసోడ్ని ఒక ఇంకొంచెం మధ్యలో సాంగ్స్ పెట్టించి పర్ఫార్మెన్స్లు పెట్టించి, మధ్యలో కోర్టు జంట ఉంది కదా రోషన్ శ్రీదేవి, వీళ్ళిద్దరు పర్ఫార్మెన్స్ ముచ్చటేసింది. ఇద్దరి మధ్య కెమిస్ట్రీ ఆ సినిమాలోనే వర్కౌట్ అయింది, అందుకని ఆ సినిమా హిట్ అయింది. దట్టు మళ్ళీ స్టేజ్ మీద వాళ్ళిద్దరు మంచి కెమిస్ట్రీ. బ్యాండ్ మేళం అనే సినిమా చేస్తున్నారట, nagarjuna అప్రిషియేషన్ కూడా వాళ్ళు తీసుకున్నారు. సో మొత్తానికైతే ఇది ఈ Sunday come Dasara special episode. కొత్తగా అయితే ఏమనిపించలేదు. రెగ్యులర్ సండే ఎపిసోడ్ ఎట్లయితే ఉంటుందో టాస్క్లు, ఆ తర్వాత గిఫ్ట్లు అవి ఇవి. దసరా అనేది స్పెషల్ గా చేద్దాం అనుకున్నారు కానీ దసరా మిడ్ వీక్ వచ్చింది. ఆల్మోస్ట్ సెకండ్ సెకండ్ అంటే వెడ్నెస్డే థర్స్డే వచ్చేసరికల్లా అప్పుడు పెట్టడం కుదరదు అనేసి ముందే దసరా సెలబ్రేషన్స్ అనేసి ఈ సండే ఎపిసోడ్ ని దసరా స్పెషల్ ఎపిసోడ్ చేశారు. కానీ సాగదీసినట్టుగానే ఓవరాల్ గా చెప్పాలంటే nagarjuna కాస్త ఓపిక్గా ఎంటర్టైన్ చేద్దాం అనుకున్నా సరే అక్కడ అక్కడంతా ఏం లేదు. జస్ట్ రెగ్యులర్ సండే ఎపిసోడ్స్ లో ఎట్లయితే టాస్క్లు అవి ఇవి నడిపిస్తారో అదే విధంగా నడిచింది. ఫైనల్ గా priya shetty elimination ఒక కొంచెం కళ్యాణ్ వెళ్ళిపోతాడు అనుకున్నాడు. priya shetty కూడా డౌట్ డౌట్ గా ఉంది. రాము ఎప్పుడైతే సేఫ్ అయ్యాడో వీళ్ళిద్దరి మధ్య అమ్మో వీళ్ళిద్దరిలో ఎవరు వెళ్తారు అనేది అక్కడ హౌస్ లో ఉండేది. బయటకు ఆల్రెడీ లీక్ అయిపోయింది priya shetty elimination అని అందరికి తెలుసు. కానీ ఆడియన్స్ లో సగం మందికి హౌస్ లో ఉండే వాళ్ళకి కళ్యాణ్నే ఎక్కువ అనుకున్నారు. కానీ చూస్తే priya shetty ఎలిమినేట్ అయింది. హౌస్ మేట్స్ కూడా కాస్త షాక్ అయ్యారు. ఇది ఈ రోజు ఎపిసోడ్. ఈ రోజు ఎపిసోడ్ గురించి మీ ఒపీనియన్ ఏంటి అంటే priya shetty elimination ఫెయిరా కాదా, లేదు కళ్యాణే వెళ్ళాలా ఏంటి అనేది దయచేసి కామెంట్ రూపంలో చెప్పండి.
అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.